ఓం శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో బాబాగారు తన బిడ్డలతో ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. బిడ్డ, ఈరోజు ఈ మంచి వార్త విని రేపటి నీ రోజుని మొదలుపెట్టు. ఇక అంతా నీకు మంచే జరుగుతుందమ్మా. నీ తండ్రిపై నమ్మకం ఉంచి వెంటనే ఈ సందేశం విను తల్లి అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఇంకా బాబాగారు తన బిడ్డలకి ఏం చెప్తున్నారంటే, బిడ్డ, నేను ప్రతిరోజు నీకు చెబుతూనే ఉన్నాను కదా, నీకు అతి త్వరలోనే మంచి రోజులు రాబోతున్నాయని, నీ జీవితం మారబోతోంది అని, నీ ఆశలు నెరవేరుస్తాను అని. ఇప్పుడు ఆ సమయం వచ్చిందమ్మా. నీ జీవితానికి కావాల్సిన మంచి దారి నేను ఏర్పాటు చేసేశాను. ఈరోజు ఈ మంచి వార్త విని ఈ శుభకరమైన వార్తతో రేపటి నీ రోజుని మొదలుపెట్టు. అన్నీ నీకు శుభకరంగానే జరుగుతాయి బిడ్డ. నువ్వు తలపెట్టిన పనులన్నీ పూర్తవుతాయి. నువ్వు నన్ను కోరినవన్నీ జరుగుతాయి. రేపటి రోజు ముగిసేలోపే నువ్వు నీ మనసులో నాకు ధన్యవాదాలు కూడా చెప్పేస్తావు. అవును తల్లి, నీ రాక కోసం ఈ తండ్రి నా గర్భగుడిలో ఎదురు చూస్తూ ఉంటానమ్మా. వస్తావు కదా తల్లి. ఈ సాయి మాట నిజమైన తరువాత నువ్వే పరిగెత్తుకుంటూ నా దర్శనం కోసం వస్తావమ్మా. ఆ పూర్తి నమ్మకం నాకు ఉంది. కాబట్టి వెంటనే నీ సాయి చెప్పేది విను తల్లి. నీకైన వార్త ఇది. ఎప్పుడూ నువ్వు నన్నే ప్రార్థిస్తూ ప్రతి క్షణం నన్నే తలుచుకుంటూ ఉన్నావు. నీ ప్రతి సమస్య, కోరిక అన్నీ నా కళ్ళలోకి చూస్తూ చెబుతూనే ఉన్నావు. అవన్నీ నేను వింటూనే ఉన్నానమ్మా. మరి మీరు ఎందుకు మౌనంగానే ఉన్నారు బాబా అని అడుగుతున్నావు కదా.
నేను మౌనంగా కూర్చోలేదు తల్లి. నీకు కావలసినవి, నువ్వు కోరినవి, నీకైన పనులు నేను చేస్తూనే ఉన్నాను. అవును బిడ్డ, నా పనులు నీకు కనిపించకపోయినా సరే, నన్ను నువ్వు గుర్తించకపోయినా సరే, నీ పనులన్నీ నేను చేస్తూనే ఉన్నాను. కొద్దిగా ఓపికగా ఉండు, అన్నీ నేను మార్చేస్తాను. నా ఆజ్ఞ లేనిదే ఇక్కడ ఏది జరగదని తెలుసుకో. ఇది అక్షర సత్యం తల్లి. ఇప్పుడు నీకు ఈ విషయం అర్థం కాకపోవచ్చు, కానీ ఏదో ఒకరోజు తప్పకుండా నీకు అర్థమవుతుంది. అది ఎప్పుడో తెలుసా? నువ్వు కోరింది నేను నీ చేతిలో పెట్టినప్పుడే నా లీలలన్నీ నీకు అర్థమవుతాయి. ఆ క్షణం నువ్వు కొండంత ఆనందంతో ఈ తండ్రిని వెతుక్కుంటూ నా దగ్గరకు వచ్చి కృతజ్ఞతలు చెప్పుకుంటావు. ఆ రోజు అతి త్వరలోనే రానుంది తల్లి. నీ కంటికి కనిపించకుండా నీ సమస్యలన్నీ ఒక్కొక్కటిగా నేను విడిపిస్తూనే ఉన్నాను. నువ్వు నా దగ్గర పెట్టిన ప్రార్థనలన్నీ నేను తీర్చబోతున్నానమ్మా. నేను ఎప్పుడూ నీతోనే ఉన్నాను. నీ మనసులో ఏదైనా ఒక ప్రశ్న మొదలైతే దానిని నేను పరిష్కరిస్తాను. నేను చేసే కొన్ని పనులు నువ్వు చూడగలుగుతున్నావు తల్లి, కానీ వాటిని నేనే చేశాను అని గుర్తించడం లేదు. నన్ను నువ్వు గుర్తించే రోజు అది దగ్గరలోనే ఉందమ్మా. నిన్ను పట్టి పీడిస్తున్న మాయని నేను తొలగిస్తాను బిడ్డ. నేను నీకు నా సమాధానాలు పంపుతూనే ఉన్నాను, కానీ నువ్వు వాటిని చూసే పరిస్థితులు లేవు తల్లి. దిగులు పడకు, నేను ఎప్పుడూ నీ పక్కనే ఉంటాను. నీకు కనిపించకపోయినా సరే నీ పనులన్నీ ఈ తండ్రి జరిపిస్తాడు బిడ్డ. ఇప్పుడు నువ్వు ఒక శుభవార్త కోసం ఎదురు చూస్తున్నావు కదా, సరే, అది నీకు నేను అందిస్తాను. ఈ శుభదినాన నీకు ఒక విషయం చెబుతున్నాను విను. నీ మనసు ఎదురు చూసే మంచి వార్తను నేను నీకు చేరవేస్తాను. ఆ వార్త విన్నాక నీ మనసు ఆనందంతో ఎగిరి గంతేస్తుంది బిడ్డ.
ఇక నుంచి అన్నీ మారుతాయమ్మా. ఇక నీ కష్టాలన్నీ మాయమైపోతాయి. ఈ తండ్రి చెబుతున్నాడు కదా, నమ్మకంతో ఉండు. అన్నీ నేను చెప్పినట్లే జరుగుతాయి బిడ్డ. నువ్వు ధైర్యంగా ఉండు. నీకు ఏదైతే పనిని నేను అప్పగించానో ఆ పనిని చేసుకుంటూ ముందుకు వెళ్ళు. నువ్వు ఏదైతే సాధించాలని నీ మనసులో అనుకుంటూ ఉన్నావో దానికైన పనులు ఆపకుండా చేసుకుంటూ వెళ్ళు. అతి త్వరలోనే నువ్వు విజయ శిఖరాలను అందుకోబోతున్నావు తల్లి. దేని గురించి బాధపడకు. వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన పని లేదు. నీ విలువ తెలియని వాళ్ళ దగ్గర, నిన్ను గుర్తించని వాళ్ళ దగ్గర నువ్వు సమాధానం చెప్పాల్సిన పని అసలే లేదు. నీ పనేదో నువ్వు చేసుకుంటూ వెళ్ళు. మిగతా వారికి ఎలా గుణపాఠం చెప్పాలనేది నాకు వదిలే. నా బిడ్డను కష్టపెట్టిన వాళ్ళని నేనెలా వదిలేస్తాను చెప్పు. వారి కర్మఫలాలు వారు అనుభవించేలా చేస్తాను. ఇక నువ్వు దేని గురించి ఆలోచించకు బిడ్డ. ప్రశాంతంగా ఉండు, సంతోషంగా ఉండు. ఎందుకంటే ఇక నీకైన రోజులు మొదలైపోయాయమ్మా. ఏది జరిగినా నీ మంచికే అనుకుని ముందుకు వెళ్ళు. అది నీకు మంచి చేసేలా నేను చేస్తాను. నా ఆశీర్వాదంతో ఇక నువ్వు ఏ పని తలపెట్టినా నువ్వు విజయం సాధిస్తావు బిడ్డ. ధైర్యంగా ఉండు, నేనున్నాను కదా అని బాబాగారు అంటూ ఉన్నారండి. చూశారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బాబాగారి సందేశం. సందేశం కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.